నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
మీ వ్యాపారానికి సరైన స్థలం కోసం ఎదురు చూస్తున్నారా? తిరుపతి జిల్లా వెంకటగిరిలో మీ కలల ఆఫీస్కి అద్భుతమైన చిరునామా. గుంటకట్ట వద్ద రెయిన్బో స్కూల్ మిద్దెపైన ప్రతి అంతస్తు రెండు వేల ఎనిమిది వందల చదరపు అడుగుల విస్తీర్ణంతో విశాలంగా అత్యుత్తమ గాలి, వెలుతురు సదుపాయాలతో రెండవ మరియు మూడవ అంతస్తులు అద్దెకు సిద్ధంగా ఉన్నాయి. క్లినిక్స్, హాస్పిటల్స్, ల్యాబ్స్, బ్యాంకులు లేదా కోచింగ్ సెంటర్లకు ఇది పర్ఫెక్ట్ లొకేషన్. మీ వ్యాపారాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లడానికి ఇది సరైన వేదిక. అత్యాధునిక సౌకర్యాలు మీకోసం, లిఫ్ట్ సౌకర్యం, కస్టమర్ల కోసం విశాలమైన కార్ పార్కింగ్. అంతేకాదు, నిరంతర భద్రత కోసం సీసీటీవీ, హైస్పీడ్ ఇంటర్నెట్ మరియు ప్రతి అంతస్తులో వాష్రూమ్ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇక ఆలస్యం చేయకండి. మీ వ్యాపార విజయానికి తొలి అడుగు ఇప్పుడే వేయండి. ఇప్పుడే సందర్శించండి, సంప్రదించండి. WhatsApp Srikumar six three zero two five zero double six eight five.
తిరుపతి జిల్లా venkatagiri tdp కార్యాలయంలో Rapur మండలం tdp నాయకులు, జేఏసీ నాయకులు Rapur మండలాన్ని తిరుపతి జిల్లాలో విలీనం చేయొద్దంటూ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలో నెలకొన్న మూడు మండలాలు తిరుపతి జిల్లాలో విలీనం వద్దంటున్న ప్రజల మనోభావాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లామని తెలిపారు. ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా చూడాలని Rapur, కలువాయి, సైదాపురం మండలాలను నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని ముఖ్యమంత్రికి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని రామకృష్ణ మీడియాకి తెలియజేశారు. అందుకు ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించాడని తెలియజేశారు. తదుపరి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూడాలన్నారు.
కలిసి ప్రజల మనోభావాల ప్రకారం మనం నిర్ణయం తీసుకోవాలి సార్. ప్రజలు అందరూ కూడా రాపూర్ని కానీ, కలవాయి కానీ, సైదాపురం కానీ మేము నెల్లూరు జిల్లాలో ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి దీని గురించి కన్సిడర్ చేయండి అని చెప్పని కూడా చెప్పి లెటర్ ఇవ్వడం కూడా జరిగింది. ఖచ్చితంగా దాన్ని ఆలోచించి చెప్తానని చెప్పన్నాడు. కాబట్టి అది అందరికీ ప్రజలు ఏవైతే కోరుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా వస్తుందని చెప్పని ఎదురు చూస్తాను. మేఘాలుగా తిరుపతి జిల్లానే నెల్లూరు లేదు. ఈరోజు పేపర్ చూసారు, ఈరోజు పేపర్ చూసారు, ఈరోజు మీరు చూడండి. పేపర్ చూస్తే మా అదృష్టం నిజంగా చెప్పాలంటే. కాకపోతే మీరు కోరుకున్నారు కాబట్టి నేనేం చెప్పా, సీఎంకి సీఎం దృష్టిలో సీఎం దృష్టిలో పెట్టా. ఏమన్నా ఈ జిల్లా వేరు, ఆ జిల్లా వేరు.
ఆప్షనల్ అండి రేపు మా ఆఫీసులో అందరూ సెలవు
ఎంయూ.
మనకే సెలవు.
వెంకటేశ్వర టెక్స్టోరియం, రాజావీధి, venkatagiri. ఈ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి అన్ని వెరైటీలపై హోల్సేల్ ధరలకే వన్ ప్లస్ వన్ ఆఫర్స్ లభించును. ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ఒక క్యాట్లాగ్ శారీ ఉచితం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక ఫ్యాన్సీ చీర ఉచితం. పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బెనారస్ ఫ్యాన్సీ పట్టు చీర ఉచితం. మా వద్ద all catalogue Banaras fancy designer work saris, lehengas, raw mango, cotton saris, ఇంకా మరెన్నో అద్భుతమైన మోడల్స్, డిజైన్స్ తో మీ ముందుకొచ్చింది మీ వెంకటేశ్వర. ఇంకెందుకు ఆలస్యం? రండి, ఈ పండుగల వేడుకలను మీ వెంకటేశ్వరతో జరుపుకోండి. ఇంటింటా సంబరం మన వెంకటేశ్వరకే సాధ్యం. venkatagiri అంటేనే వెంకటేశ్వర, వెంకటేశ్వర అంటేనే వెరైటీస్. వెంకటేశ్వర టెక్స్టోరియం, రాజావీధి, venkatagiri.